Amaravati ORR మీద కేంద్ర ప్రభుత్వం అయితే ఒక బిగ్ అప్డేట్ ఇచ్చిందండి. ఓఆర్ఆర్కి 25 వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతాయని చెప్పి అంచనా వేసింది. సాంకేతిక కమిటీ పరిశీలనకు ప్రతిపాదన. గతంలో 6 వరుసలుగా ఓఆర్ఆర్కు ఆమోదం. ఇప్పుడు అదనంగా ఇరువైపులా అటు సైడు ఒక సర్వీస్ రోడ్డు, ఇటు సైడు ఒక సర్వీస్ రోడ్డు ఉండే విధంగా ప్లాన్ చేస్తా ఉన్నారు. 190 కిలోమీటర్ల మేర 6 వరుసలతో ఓఆర్ఆర్, దానికి ఇరువైపులా రెండేసి వరుసలతో సర్వీస్ రోడ్డు కలిపి మొత్తం 10 వరుసలతో నిర్మాణానికి ఈ అంచనాలు రూపొందించారు. భారతదేశంలో ఏ రాజధానికి కూడా ఓఆర్ఆర్ ఇంత వెడల్పు లేదని చెప్పుకోవాలి. గతంలో 70 మీటర్ల వెడల్పు రైట్ ఆఫ్ వేతో, అంటే ఒకవైపే ఉన్నటువంటి సర్వీస్ రోడ్డుతో 70 మీటర్ల వెడల్పుతో ఉండేది. భూసేకరణ చేసిన తరువాత నిర్మాణానికి 16,310 కోట్లు. ఇప్పుడు అమరావతిలోనే రెండు వైపులా సర్వీస్ రోడ్లు ఉండే విధంగా ప్లాన్ చేశారు. ఇప్పుడు 140 మీటర్ల మేర వెడల్పుతో భూసేకరణ జరిపి ప్రాజెక్టు పూర్తి చేసేందుకు 25,000 కోట్ల రూపాయలు వెచ్చించాల్సి ఉంటుందని చెప్పేసి తేల్చారు. ఈ ప్రతిపాదనలను ఇక్కడి అధికారులు కేంద్ర రవాణా జాతీయ రహదారుల మంత్రిత్వ శాఖ మోర్తులోని Project Appraisal Technical Scrutiny Committee PATSCకి పంపడం జరిగింది. ఆ కమిటీ పరిశీలించి ఆమోదం తెలిపాక దస్త్రం ప్రభుత్వం ప్రైవేటు భాగస్వామ్యమై అప్రైజల్ కమిటీ PPPAC ముందు వెళ్తుంది. వారు కూడా క్లియరెన్స్ ఇచ్చాక కేంద్ర కేబినెట్ కమిటీ ఆఫ్ ఎకనామిక్ అఫైర్కు చేరుతుంది. అక్కడ ప్రాజెక్ట్ బడ్జెట్కు ఆమోదం తెలుపుతారు. ఈ ప్రక్రియ అంతా ఒకే ఒక నెల రోజుల్లో పూర్తవుతుందని చెప్పేసి కూటమి ప్రభుత్వంలో రాజకీయ నాయకులు, సిఆర్డీఏ అధికారులు చెప్తా ఉన్నారు. చంద్రబాబు ఒత్తిడితోనే ఈ యొక్క ప్రాజెక్టు స్వరూపం మారింది అని చెప్తున్నారు. మోర్త్ అలైన్మెంట్ అప్రూవల్ కమిటీ ఓఆర్ఆర్కు తొలుత 70 మీటర్ల వెడల్పుతో ఆమోదం తెలిపింది. సివిల్ పనుల వ్యయం 12,995 కోట్లు, 1,702 హెక్టార్ల భూసేకరణకి 2,662 కోట్లు, 124 హెక్టార్ల అటవీ భూముల సేకరణకు 150 కోట్లు, పర్యావరణ అనుమతులకు 200 కోట్లు, ఇతర వ్యయాలు మూడు అన్ని కలుపుకొని 300 కోట్లు కలిపి మొత్తం 16,310 కోట్లకైతే ఆమోదం తెలిపింది. ఇందులో కేవలం రింగ్ రోడ్డు లోపలి వైపు, అమరావతి వైపు మాత్రమే అవసరమైతే సర్వీస్ రోడ్డు నిర్మించాలని మొదట్లో కమిటీ పేర్కొంది. దీనిపై చంద్రబాబు నాయుడు గారు స్పందించడం జరిగింది. భవిష్యత్తులో ఓఆర్ఆర్ విస్తరించాల్సి వస్తే భూసేకరణ వ్యయం భారీగా పెరుగుతుందని, ఇప్పుడే 150 మీటర్ల వెడల్పుతో భూసేకరణ చేయాలని కేంద్రంపై ఒత్తిడి తెచ్చారు. రింగు రోడ్డుకు ఇరువైపులా సర్వీస్ రోడ్డు ఉండేలా ఉండాల్సిందేనంటూ కేంద్రానికి లేఖ రాయడం, ఒత్తిడి తేవడం జరిగింది.
ఈ అంశంపై కేంద్ర మంత్రి గడ్కరీతో చంద్రబాబు కూడా భేటీ అవ్వడం జరిగింది. దాంతో 140 మీటర్ల వెడల్పుతో భూసేకరణకు ఓఆర్ఆర్కు ఇరువైపులా సర్వీసు రోడ్డు నిర్మాణానికి గడ్కరీ అయితే ఆమోదం తెలిపేశారు. దేశంలో మరెక్కడా ఔటర్ రింగ్ రోడ్ 140 మీటర్లు వెడల్పుతో భూసేకరణ తెలిపేలా ప్రాజెక్టు మంజూరు కాకపోవడం గమనార్హం. ఒక్క అమరావతిగానే చెప్పుకోవాలి. ఇకపోతే మన రాష్ట్రం తరఫున జీఎస్టీ సీనరేజ్ ఫీజు కూడా మినహాయింపు ఇస్తాంది కేంద్ర ప్రభుత్వం. తాజాగా ప్రాజెక్టు అంచనా వ్యయం 25,000 కోట్లకు చూపారు. ఇందులో భూసేకరణ 5,600 కోట్ల వరకు కానుంది. 1,000 కోట్ల రూపాయలు వెచ్చించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అంగీకరించింది. నిర్మాణ పనుల్లో వినియోగించే మెటీరియల్ పై రాష్ట్ర జీఎస్టీ 9%, మట్టి, కంకర, గ్రావెల్ తదితరాలపై మైనింగ్ సీనరేజ్ ఫీజు పూర్తిగా మినహాయింపు ఇస్తారు. రాష్ట్ర ప్రభుత్వం దాదాపు 2,000 కోట్లు భరించాల్సి ఉంటుంది. ఇందులో భూసేకరణలో బాగా వేగం ఇంకా పెంచాలి అని చెప్తున్నారండి. ఈ ప్రాజెక్టులో భూసేకరణ కింద ఏ ఏ భూములు అవసరమవుతాయో చెబుతూ ఎన్టీఆర్, కృష్ణా, ఏలూరు, గుంటూరు, పల్నాడు జిల్లాల కలెక్టర్లకు ఎన్హెచ్ఏఐ అధికారులు వివరాలు తెలియజేశారు. వాటిని పరిశీలించి కలెక్టర్లు ఆమోదం తెలపాలి. ఇప్పటి వరకు పల్నాడు జిల్లా నుంచి పూర్తి స్థాయిలో వివరాలు ఎన్హెచ్ఏఐకి వచ్చాయి. ఏలూరు జిల్లా నుంచి వచ్చిన అప్పటి నుంచి అందులో కొన్ని మార్పులు చేయాలని ఎన్హెచ్ఏ అధికారులు సూచించారు. కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు జిల్లాల నుంచి వివరాలు 2 వారాల్లో వస్తాయని భావిస్తా ఉన్నారు. అయితే అమరావతి ఔటర్ రింగ్ రోడ్ ప్రాజెక్టుకు శాంక్షన్ అయిందని బీజేపీ ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి కూడా మీడియా ముఖంగా ప్రకటించడం జరిగింది. 25 కోట్ల వ్యయంతో 198 కిలోమీటర్ల ప్రాజెక్టు ఉంటుందని ఆమె తెలిపారు. మంగళవారం ఆమె ట్విట్టర్ ద్వారా ఈ విషయం తెలిపారండి. ఈ ప్రాజెక్టుకు భూసేకరణ, నిర్మాణ ఖర్చు మొత్తం కేంద్ర ప్రభుత్వమే భరిస్తుందని చెప్పారు. కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఏపీలో మరింత అభివృద్ధి జరుగుతుందని ఆశాభావం అయితే వ్యక్తం చేశారు. మొత్తానికి ఏదేమైనా కూటమి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వంలోని బీజేపీ కలిపి ఓఆర్ఆర్ రింగ్ రోడ్డు కేవలం మూడే మూడు సంవత్సరాల్లో పూర్తి చేయాలని కంకణం కట్టుకున్నట్టుగా తెలుస్తోంది. మరి ఈ విషయమై అమరావతి ప్రజలు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.